Hi friends, welcome back to Telugu Job 365 YouTube channel. Friends, మన ఛానల్లో ప్రతిరోజు చాలా జాబ్ నోటిఫికేషన్ అప్లోడ్ అవుతూ ఉంటాయి. మీకోసం వెంట వెంటనే అప్డేట్ చేయడం కోసం ఒక టెలిగ్రామ్ ఛానల్ క్రియేట్ చేశాను. ఆ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఆ లింక్ క్లిక్ చేసి వెంటనే జాయిన్ అయిపోయి మీరు వెంటనే ప్రతిరోజు అప్డేట్స్ అనేవి పొందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో NCL Northern Coalfield Limited company యొక్క అప్రెంటిస్ జాబ్స్ నోటిఫికేషన్ అనేది రీసెంట్గా రిలీజ్ అయింది. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇందులో ఏంటంటే Diploma చేసిన, గ్రాడ్యుయేట్ చేసిన, తర్వాత ITI చేసిన, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళందరికీ కూడా ఎలిజిబుల్గా ఉండేటువంటి జాబ్స్ అనేవి చాలా ఉన్నాయి. టోటల్గా మనకి చూసుకుంటే 1765 జాబ్స్ అనేవి రిలీజ్ అయ్యాయి అన్నమాట. సో మీరు కనుక ఎలిజిబుల్ అయినట్లయితే ఈ వీడియో కంపల్సరీగా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. టోటల్గా డీటెయిల్స్, క్వాలిఫికేషన్, అప్లికేషన్ ఎలా చేయాలి అనే డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, మనకి ఈ Northern Coalfield Limited company apprentice jobs అనేవి రిలీజ్ చేసిందనమాట. ఈ జాబ్స్లో మనకి ఏంటంటే టోటల్గా గ్రాడ్యుయేషన్ స్ట్రీమ్లోని, అంటే గ్రాడ్యుయేషన్ చేసిన వారికి, అంటే బ్యాచిలర్ ఆఫ్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకి 73 పోస్టులు, తర్వాత మెకానికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకి 77 పోస్టులు, తర్వాత కంప్యూటర్ సైన్స్ చేసిన వాళ్ళకి 2 పోస్టులు, మైనింగ్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకి 75 పోస్టులు రిలీజ్ చేసింది. ఆ తర్వాత Diploma కోర్స్ చేసేవాళ్ళు, అంటే Diploma కోర్స్ చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి బ్యాక్ ఆఫీస్ మేనేజ్మెంట్ కోసం 40 పోస్టులు, Diploma ఇన్ మైనింగ్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకి 125 పోస్టులు, ఇందులో మెకానికల్ ఇంజనీరింగ్ Diploma చేసిన వాళ్ళకి 136, తర్వాత ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఇన్ Diploma 136, తర్వాత ఎలక్ట్రానిక్స్కి 2 పోస్టులు, ఇంకా సివిల్ ఇంజనీరింగ్కి 78 పోస్టులు, తర్వాత modern office management and secretarial ప్రాక్టీసెస్కి 80 పోస్టులు రిలీజ్ చేశారు. ఆ తర్వాత ITI పోస్టుల విషయానికి వస్తే ఐటీఐలో ఎలక్ట్రీషియన్ చేసిన వాళ్ళకి 319 పోస్టులు, కొంచెం ఎక్కువే ఉన్నాయి. తర్వాత ఫిట్టర్కి 455, వెల్డర్కి 124, టర్నర్కి 33, మెకానిస్ట్కి 6, ఎలక్ట్రీషియన్కి 4. సో ఈ విధంగా చూసుకుంటే ఐటీఐలో ఈ పోస్టులు ఉన్నాయన్నమాట. సో మనకి 3 కేటగిరీలో జాబ్స్ అనేవి రిలీజ్ చేశారు. టోటల్గా మనకి 1765 పోస్టులు అనేవి అనమాట ఈ NCL కంపెనీలో రిలీజ్ అయ్యాయి. మనకి టోటల్గా ట్రైనింగ్ పీరియడ్ అనేది 1 ఇయర్ వరకు ఉంటుంది. ఇందులో మనకి ప్రతి నెల 9,000 రూపాయల వరకు స్టైఫండ్ అనేది ఇస్తారు గ్రాడ్యుయేట్స్కి అయితే. అదే Diploma చేసే వాళ్ళకి అయితే 8,000 రూపాయల స్టైఫండ్, ఇంకా ITI చేసిన వాళ్ళకి 7,700 రూపాయలు స్టైఫండ్ అనేది మనకి వచ్చే అవకాశం ఉంటుంది. సో మీరు కనుక ఈ జాబ్కి అప్లికేషన్ చేసుకోవాలంటే మనకి www.nclcil.in అనే వెబ్సైట్లోకి లాగిన్ అయిపోండి. అందులో మనకి మెనూలోని కెరీర్ ఆప్షన్ అని ఉంటుంది. ఆ ఆప్షన్లోకి వెళ్ళి అప్రెంటిస్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో క్లిక్ చేసినట్టయితే మనకి అప్లికేషన్ చేసుకోవడానికి ఆప్షన్స్ అనేవి కనబడతాయి. సో మీరు అక్కడ డైరెక్ట్గా మీ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి అప్లై చేసుకోవచ్చు. సో మనకి నోటిఫికేషన్ అనేది ఫిబ్రవరి 20, 2025, అంటే ఈ రోజే ఓపెన్ అయ్యిందనమాట.
దీనికి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి మనకి 24 నుండి పర్మిషన్ అనేది కంపెనీ ఇచ్చింది. సో ఆ రోజు మాత్రం మీరు కంపల్సరీగా లాగిన్ అయ్యి మీరు మొత్తం డీటెయిల్స్ ఫిల్ చేసి రిజిస్టర్ చేసుకొని మీరు జాబ్కి అప్లై చేసుకోవచ్చు. సో ఇవి ఒక మంచి జాబ్ ఆపర్చునిటీస్ అనే చెప్పొచ్చు. ఏ అవకాశాన్ని వదులుకోకూడదు, ఏ జాబ్ ఆపర్చునిటీ కూడా మనం వదులుకోవద్దు. వన్స్ మనం జాయిన్ అయిపోయి వెంటనే మన ఏజ్ పెరగకుండా జస్ట్ మనం ఏంటంటే వర్క్ చేసినట్లయితే మనకు ఒక ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా వస్తుంది. తద్వారా ఆ తర్వాత నెక్స్ట్ జాబ్స్కి మనం అక్కడి నుండి అప్గ్రేడ్ అవ్వచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, లింక్స్ అనేవి నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. అప్లై చేసుకోవడానికి డైరెక్ట్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఆ తర్వాత మనకి డైలీ జాబ్ నోటిఫికేషన్స్ లింక్స్ కావాలి అంటే మీరు కింద ఒక టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఆ లింక్లో మీరు జాయిన్ అయిపోతే ప్రతిరోజు కనీసం 2 నుండి 5 వరకు జాబ్ నోటిఫికేషన్స్ అనేవి కంపల్సరీగా అప్డేట్ అవుతుంటాయి. వెంటనే టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయిపోండి. తర్వాత ఈ అప్లికేషన్ లింక్ కూడా నేను కింద ఇచ్చాను, ఒకసారి డిస్క్రిప్షన్లో చెక్ చేయండి.